ఏకాగ్రత. మహారాష్ట్ర దేశంలో పైఠానపురం అనే గ్రామం ఉంది. ఆ ఊళ్ళో ఏకనాథుడనే బాలుడుండేవాడు. ఆ గ్రామానికి సమీపంలోనే జగన్నాథుడనే మహాపండితుడొకడు ఉన్నాడు. ఆయన వద్ద చదువుకొని జ్ఞానం సంపాదించాలని దూరదేశాల నుంచి కూడా ఎందరో శిష్యులుగా వచ్చేవారు. ఏకనాథుడు కూడా వెళ్ళి, స్వామి, నన్ను మీ శిష్యునిగా చేర్చుకొని నాకు తారక మంత్రం ఉపదేశం చేయండి అని ప్రార్థించాడు. ఆ పిల్లవాణ్ణి చూసి జగన్నాథ పండితుడు, అబ్బాయ్, నువ్వింకా చాలా చిన్నవాడివి, వెళ్ళు, పెద్దవాడివయ్యాక రా అన్నాడు. ఏకనాథుడు కదల్లేదు. స్వామి, వయసుతో పనేమున్నదండి, ధ్రువుడు చిన్నవాడు కాడా? అతన్ని విష్ణుమూర్తి అనుగ్రహించలేదా? నన్ను మీరు అనుగ్రహించండి అని బ్రతిమాలాడు. చేసేది లేక జగన్నాథ పండితుడు, అటైతే సరే, శ్రద్ధ దీక్ష కుదిరిన వాళ్ళకి గాని తారక మంత్రం ఉపదేశించడానికి వీల్లేదు. నీకు అటువంటి దీక్ష కుదిరిందని నాకు తోచినప్పుడే ఆ మంత్రం ఉపదేశిస్తాను. అంతవరకు నువ్వు ఆ మాట ఎత్తకు అన్నాడు. మహాప్రసాదం అన్నాడు ఏకనాథుడు. గురువుగారింట్లో శిష్యులు తలోక పని చేస్తుండేవారు. ఏకనాథుడితో పండితుడు, అబ్బాయి, కాయా కష్టం పడే శక్తి నీకు లేదు కనుక ఒక చోట కూర్చొని మా ఇంటి జమా ఖర్చులు లెక్కలు రాస్తూ ఉండు అని చెప్పాడు. ఏకనాథుడు శ్రద్ధగా లెక్కలు వ్రాయసాగాడు. సంవత్సరాలు గడిచాయి. ఏకనాథుడు రోజూ జమా ఖర్చులు రాస్తూనే ఉన్నాడు. ఒకనాడు ఒక కాని తేడా వచ్చింది. ఈ కాని ఎలా ఖర్చయింది అని అతడు తెగ ఆలోచించాడు. కానీ ఆను దొరకలేదు. రాత్రి ఎనిమిది గంటలయింది. అతిథుల భోజనాలు అయ్యాయి. తొమ్మిది అయింది. శిష్యుల భోజనాలు కూడా అయ్యాయి. పది అయ్యింది. మాటు మణిగి అంతా పడుకున్నారు. కానీ ఆ కాని కోసం ఏకనాథుడు లెక్కల పుస్తకాలు తిరగేస్తూనే కూర్చున్నాడు. రాత్రి పన్నెండు గంటలయింది. ఏదో అలికిడై జగన్నాథ పండితుడికి మెలకువ వచ్చింది. చూసేసరికి ముత్యమంత దీపం ముందు కూర్చొని లెక్కలు తిరిగేస్తున్న ఏకనాథుడు కనపడ్డాడు. భోజన సమయంలో అతగాడు పంక్తిని కనపడలేదన్నమాట జగన్నాథునికి అప్పుడు జ్ఞప్తికి వచ్చింది. వెళ్ళి అతని ప్రక్కనే నిలబడ్డాడు. గురువుగారు తన ప్రక్కనున్నట్లే తెలియదు అతడికి. మరొక గంట సాగిపోయింది. ఉన్నట్టుండి అతడు ఆ దొరికేవు అంటూ ఎగిరి గంతేశాడు. అప్పుడు ప్రక్కనే ఉన్న గురువుగారి చెయ్యి తగిలి అతడు నివ్వెరపోయి, స్వామి, వచ్చి ఎంతసేపు అయింది అన్నాడు.
అందుకు గురువుగారు, ఇంత దీక్షగా నీవు వెతికి పట్టుకున్నదేమిటి అని అడిగాడు. ఏకనాథుడు, ఒక్క కాని స్వామి, నేడు మన గృహానికి అతిథిగా వచ్చిన హరినాథ భట్టాచార్యులు వారికి కావాలంటూ శిష్యుడొకతను వచ్చి ఒక కాని పట్టుకెళ్ళాడు. అది ఖర్చు రాయటం మరిచా, ఇప్పుడు దొరికింది, కృతార్థుణ్ణి అన్నాడు. గురువు మనసు కరిగి, నాయన, ఆ కాని కోసం నిద్రాహారాలు మానుకొని కూర్చున్నావా అన్నాడు. నిద్రాహారాలు చూసుకుంటే ఏ పని సాధించగలను స్వామి అంటూ లేచి అతడు గురువుకి నమస్కరించి తన గదికి వెళ్ళిపోయాడు. జగన్నాథ పండితుడికి ఆ క్షణంలోనే ఒక సంకల్పం కలిగింది. కానీ వెతకటం కోసం ఇంత దీక్షను పూనేడితడు. భగవంతుణ్ణి వెతకడంలో ఈ మహాదీక్షను వినియోగిస్తే అది సద్వినియోగం అవుతుందే. కనుక ఇతడింకా ఈ జమా ఖర్చులలో కాలం వృధా చేయకూడదు అని నిశ్చయానికి వచ్చాడు. ఏకనాథుణ్ణి ఏకాంతంగా పిలిచి, నాయన, నేడు మన గృహానికి అతిథిగా ఒక చండాలుడు నాలుగు కుక్కల్ని వెంటబెట్టుకుని వస్తాడు. అతనికి తగు రీతి నీవు పరిచర్య చేసి ఆయన హృదయాన్ని వశం చేసుకోగలిగితివా నీకాయన తారక మంత్రాన్ని ఉపదేశిస్తాడు. చండాలుడేమిటి, తారక మంత్రం ఉపదేశించడమేమిటి అని సందేహించకు. ఆ మహానుభావుడే నా గురువైన దత్తాత్రేయ స్వామి. వారి వెంట వచ్చే కుక్కలు నాలుగు నాలుగు వేదాలు. ఆయనను గురువుగా స్వీకరించి ఉపదేశం పొంది తరించు అన్నాడు. అందుకు ఏకనాథుడు, స్వామి, మీ పాదాలను ఆశ్రయించిన నా మనస్సు అన్యులను ఆశ్రయించలేదు. నాకు అర్హత కలిగిందని తమకు తోచిన నాడు ఆ మంత్రాన్ని తమరే ఉపదేశించండి అని వినయపూర్వకంగా ప్రార్థించాడు. దత్తాత్రేయ స్వామి వేంచేశాక జగన్నాథుడు ఆయనకు పరిచర్య చేసి ఏకనాథుడు తనతో నాటి ఉదయం అన్న మాటలు చెప్పేసరికి దత్తాత్రేయుడు, జగన్నాథ, నీ శిష్యుడు అన్యగురువుల్ని స్వీకరించడానికి ఒప్పుకొనకపోవడం సహజమే. అయినా నీకింత చింత ఎందుకు? చెట్టు మొదట పోసిన నీరు మ్రానుకు, కొమ్మలకు, ఆకులకు ఎక్కినట్లే ఏకనాథుడు నీకు చేసే సేవ నాకే చెందుతూ అతడు నా కరుణకు పాత్రుడవుతున్నాడు. కనుక తారకం నీవే అతనికి ఉపదేశించు. అందుతో అతడు రామభక్తుడవుతాడు, కవిత్వం అబ్బుతుంది. ఆ కవితాశక్తిని వినియోగించి మహారాష్ట్రంలో వాల్మీకి రామాయణం రచించమని అతనికి ఆజ్ఞాపించు. ఈ విధంగా లోకానికి ఉపకారం అవుతుంది అని చెప్పి అదృశ్యుడయ్యాడు. ఏకనాథుడి చిరవాంఛ ఫలించింది. జగన్నాథ పండితుడు అతనికి తారక మంత్రం ఉపదేశించి, నాయన, ఇంక నీవు పైఠానపురం వెళ్ళు. వృద్ధులై ఉన్న నీ తల్లిదండ్రులని సేవించి రామాయణ మహాకావ్యాన్ని మహారాష్ట్ర భాషలో రచించు అని ఆజ్ఞాపించాడు.
గురువాజ్ఞ ప్రకారం ఏకనాథుడు పైఠానపురం వెళ్ళి రామాయణం రాయడం మొదలెట్టాడు. మొదలెట్టడమేమిటి, రామాయణ కథలో లీనమైపోయాడతడు. సీత, రామ, లక్ష్మణుల్ని అరణ్యానికి పంపుతున్నప్పుడు అయోధ్యాపుర జనులతో పాటు అతను ఏడ్చాడు. అడవిలో సీతారాముల కోసం లక్ష్మణస్వామితో పాటు అతడు కందమూలాదులు వెతికాడు. సీతను ఎత్తుకుపోతుంటే అడ్డుపడ్డ జటాయుతో పాటు అతడు రావణాసురుని అడ్డగించాడు. ఇలా రామాయణం రాసేస్తున్న ఏకనాథుని మీద ఉక్రోషం కొద్దీ పైఠనపుర వాసులు ఎలాగైనా అతన్ని బయటకు రప్పించి ఏడిపించాలని చూశారు. తలుపు గ్రుద్ది చప్పుడు చేశారు. కానీ దొడ్లో కూర్చొని రాసుకుంటున్న ఏకనాథునికి ఏమీ వినపడలేదు. ఇంట్లోకి రాళ్ళు విసిరారు. బ్రహ్మచెవుడు మట్టలు తెచ్చి పడవేశారు. సమాధిలో ఉన్న మహాయోగికి మళ్ళీ రచనాదీక్షలో ఉన్న ఆ మహాకవికి చీమ కుట్టినట్టయినా అనిపించలేదు. ప్రాణం విసిగి వాళ్ళు పోదామనుకుంటుండగా ప్రహరీ గోడ మీద నుంచి తాళ ప్రమాణపు ఎత్తున ఎగిరి వచ్చి ఏకనాథుడు వాళ్ళ మీద పడ్డాడు. ఏమిటిది అంటూ వాళ్ళు అదిరిపడ్డారు. అంత ఎత్తు నుంచి వచ్చి పడటం చేత ఏకనాథుడికి దెబ్బలు తగిలి మూర్ఛపోయాడు. ఎలాగైనా అతన్ని ఏడిపిద్దామన్న సంకల్పంతో వచ్చిన వాళ్ళంతా తమ ఉక్రోషం మర్చిపోయి ఏకనాథుణ్ణి సేద తీర్చారు. అతనికి బాగా తెలివచ్చాక, ఏమిటి బాబు ఇలా ఎగిరి వచ్చావెందుకు అని ప్రశ్నించారు. ఏకనాథుడు ఆశ్చర్యపోతూ, ఏమిటి నేనా ఎగిరి వచ్చానా? హనుమంతుడు కాదు, సముద్రం దాటి ఇప్పుడు లంకలో ప్రవేశించాడు హనుమంతుడు అంటూ ఎడమ చేతిలో ఉన్న తాళపత్రాన్ని కుడి చేతిలో ఉన్న ఘంటంతో చూపించాడు. అందులో ఏముంది? హనుమంతుడు సీతను వెతకడానికని సముద్రం ఎలా లంఘించాడో ఆ ఘట్టం వర్ణించబడి ఉంది. సరిగా అదే సమయంలో తన శిష్యుణ్ణి చూచిపోదామని జగన్నాథ పండితుడు అక్కడికి వచ్చి చేరుకున్నాడు. సంగతి సందర్భాలు తెలుసుకున్నాడు. రామాయణ కథలోని పాత్రలతో ఐక్యమైపోయి మహాకావ్యాన్ని రచిస్తున్నాడీ మహాకవి. ఇతనికేమీ విఘ్నాలు కలిగించకండి. ఈ దీక్షలో ఉన్నంతకాలం ఇతనికి ఏ ఆపద రాకుండా కాపాడుతూ ఉండండి. ఇతనికి నేను గురువుననిపించుకోవడం నా భాగ్యం అంటూ పొగడి చెప్పాడు. అంతటితో వాళ్ళకి జ్ఞానోదయమైంది. ఆయన చెప్పిన ప్రకారమే చేశారు. ఈ విధంగా మహాభక్తుడైన ఏకనాథుని మహారాష్ట్ర రామాయణం వెలసి మనకు ధన్యత చేకూర్చింది.